హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేను చెల్లె దగ్గరికి వచ్చిన ఈరోజు చెల్లెది పుట్టినరోజు. చెల్లెకు నాకు పరిచయం అయ్యి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో మేము చాలా ఎదుర్కొన్నాము. మా బాధలు మాకే తెలుసు. అయినా కూడా మేము అన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొని నిలబడి ఇంత దూరం ఇక్కడ దాకా వచ్చినాం. ఎప్పటికి ఇట్లనే ఉంటాం. హ్యాపీ బర్త్డే బంగారు తల్లి.
లవ్ you so much అండి. ఒకరికొకరు తోడు అన్నట్టు ఇన్- ఈ సంవత్సరంలో మాత్రం చాలా కష్టాలు ఎదుర్కొన్నా కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకెళ్ళినాం. ఒకరికొకరం తోడు నీడ అనుకున్నాం. అక్కకు ఒక చెల్లె ఉంది, నేను రెండో చెల్లెని అనుకుంది. సొంత చెల్లెలాగానే భావిస్తుంది, ఇలా మమ్మీ కూడా సొంత కూతురులాగానే భావిస్తుంది. వీళ్ళ ఇంటికి కూడా వెళ్ళిన ఒక మనిషి ప్రేమను పొందాలంటే నిజంగా అదృష్టం చేసుకొని ఉండాలండి. అయిన వాళ్ళే కాదు, ఎవరైనా సరే అండి, మనం ఇచ్చే ప్రేమను బట్టి తిరిగి మనకు ప్రేమ వస్తుందని నేను అనుకుంటాను. ఇంకా మన కృపక గురించి చెప్పాల్సిన అవసరం లేదు. పెళ్ళి అయిన నుండి ఎప్పటికీ నా తోడుగానే నా అడుగు జాడలనే ఉండి నన్ను అయితే నడిపిస్తారు. ఇంతకంటే ఇంకేం కావాలండి నాకు అదృష్టం. ఆ, ఇవన్నిటికి కారణం కూడా ముఖ్యంగా మా ఆయన. మా ఆయన సపోర్ట్ లేకపోతే సోషల్ మీడియాకి నేను తెలియను. కాబట్టి వీళ్ళు ఇచ్చిన సపోర్ట్ ముందు ఆయన సపోర్ట్ చాలా గొప్పది. ఇంకా నేను మీ అందరికీ తెలిసింది, మా ఆయన సపోర్ట్, వీళ్ళ సపోర్ట్, ఫస్ట్ నా అమ్మ జన్మనిస్తే ఇవన్నీ కూడా ఆ దేవుడిచ్చిన వరం అనుకుంటా. Thank you so much మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
Happy birthday.
Thank you, love you so much.